నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
విధి నిర్వహణలో ఉన్న నగరపాలక సంస్థ ఉద్యోగిపై ఓ పాలకవర్గ సభ్యురాలి భర్త దుర్భాషలాడుతూ గొడవకు దిగడం చాలా బాధాకరమని టీఎన్జీవోస్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ అన్నారు. కరీంనగర్ నగరపాలక సంస్థలో నిన్న అధికారిపై జరిగిన గొడవకు నిరసనగా నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట టీఎన్జీఓ సంఘం ధర్నా చేపట్టారు. ఉద్యోగుల విధులకు ఆటంకం కలిగించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని టీఎన్జీఓ నాయకులు డిమాండ్ చేశారు.
విధి నిర్వహణలో ఉన్న మా మహిళా ఉద్యోగిపై నిన్న మన మాజీ కార్పొరేటర్ గారి భర్త మెండి చంద్రశేఖర్ గారు విచక్షణ కోల్పోయి ఆమెను దుర్భాషలాడి ఆమెపై దాడి చేయడం జరిగింది. దానిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఈ విషయాన్ని ఆమె దృష్టికి తీసుకుపోయి తెలియజేయంగా ఆమె వారిని అడగడంతో గౌరవ మున్సిపల్ కమిషనర్ గారిని కూడా అసభ్య పదజాలంతో వాడి వారిని కూడా దూషించడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వల్ల మా మున్సిపల్ ఉద్యోగులు ఈరోజు అంకిత భావంతో వారు డ్యూటీలో పొద్దున 4 గంటలకు లేచింది మొదలు రోడ్లు ఊడ్చడం, డ్రైనేజ్ క్లీన్ చేయడము, నగరంలో పనిచేసిన వారికి వాటర్ సప్లై చేయడము, అదేవిధంగా చచ్చిపోయిన కళేబరాలను కూడా తీసివేయడము, విష జ్వరాలు వచ్చినప్పుడు కూడా ప్రజలను కాపాడడం కోసము వారి కుటుంబంలో ఎంతో మంది తీవ్ర ఇబ్బందులకు గురైనప్పటికీ ప్రజా సంక్షేమం కోసము వాళ్ళు పాటుపడుతున్నారు. అదేవిధంగా మొన్నటికి మొన్న కరోనా వచ్చినప్పుడు కూడా వీరు శానిటైజేషన్ చేసి విధి నిర్వహణలో అంకితంగా భావంతో పనిచేసి వీళ్ళ ప్రజల రక్షణ కోసం పనిచేస్తున్న మా ఉద్యోగులపై దాడి చేయడము, మమ్మలను మీకేమన్నా రాజకీయ విభేదాలుంటే మీ రాజకీయ నాయకులు మీరు మీరు దూషించుకోండి, ఏమైనా చేసుకోండి, కానీ మీకున్న విభేదాలను మా ఉద్యోగులపై తీసుకువచ్చి మా ఉద్యోగుల మీద పరుష పదజాలంతో మాట్లాడడము, దాడి చేయడము ఈ తెలంగాణ ఎన్జిఓ సంఘం జేఏసీ పక్షంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైనా ఏ రాజకీయ పక్షమైనా మా ఉద్యోగుల జోలికి వస్తే మేము ఊరుకునేది లేదు. వారిపైన మా ఉద్యోగులము జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు చేపట్టి మా ఉద్యోగులను ఎవరైనా పరుష పదజాలంతో మాట్లాడినా.